అస్సలాము అలైకుం, నమస్కారములు. ఈరోజు ప్రచార నిమిత్తం 17వ వార్డుకు రావడం జరిగింది. ఈడొచ్చిన తర్వాత ఈ ఆదరణ చూసి ఈరోజు శంఖారావం పేరుతో కదిరికి నారా లోకేష్ గారు వచ్చినారు. ఆయన చెప్పిన మాటలన్నీ తప్పుడు అని, అన్ని చెప్తున్న కథనాలని అవి నెరవేరవు. కాబట్టి ఇదే నిజమైన పార్టీ, ఇదే నిజమైన ప్రభుత్వం, సంక్షేమం ఈ ప్రభుత్వంతోనే జరుగుతుందని ప్రజలు గ్రహించి మాకు ఈ ప్రకారంగా హారతి పట్టినారు. దీనికి ఇదే ఎగ్జాంపుల్. కాబట్టి లోకేష్ చెప్పిన తప్పుడు కథనాలు, తప్పుడు మాటలకి ప్రజలు నమ్మవద్దు. స్పెషల్ గా ఈ రాష్ట్ర ప్రజలు, కదిరి నియోజకవర్గ ప్రజలు నమ్మరని ప్రతి ఒక్కరికి తెలుసు. తెలియకున్నా గానీ తెలుసుకోండి. నారా లోకేష్ గారు వచ్చింటే ఈ రోజు ఈ సభ వెలవెలపోయింది. ఈడ చూడండి, ఒక వార్డులో వస్తే 2000 మంది ఉన్నారు. ఈడ వార్డులో ఉండేదే 2200, దాంట్లో 2000 మంది వచ్చేస్తున్నారు. ఇంకా లోకేష్ సభకైతే ప్రజలే లేరు. ఇదే దీనికి నిదర్శనం అనేది ఇంకొకసారి చెప్పనవసరం లేదు. కాబట్టి రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు మీరందరూ ఓటు వేసి జగనన్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుని నన్ను అసెంబ్లీకి మరియు శాంతమ్మక్కకు పార్లమెంట్ కు పంపాలని మిమ్మల్ని అందరినీ నేను మనవి చేసుకుంటూ.